దొంగ మాటలాడు దొరుకునే మోక్షం, దొంగ మాటలాడు దొరుకునే మోక్షం, చేతగాని పలుకు చేటు దచ్చు. గురువు పద్దు కాదు గుణహైన మదియగు విశ్వదాభిరామ వినురవేమో. గురువులమని చెప్పి దొంగ మాటలు టక్కరి మాయలు చేసేవారు ఎక్కువయ్యారు. అటువంటి అసత్యపు గురువుల వల్ల చేటు. హీన గుణాలుంటే గురువు కాదు. అట్టి వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. హృదయంలో దయా, కరుణ, జాలి ఉన్నవాడే గురువు. రజ్జులాడరాదు రణభూమి లోపల, బుజ్జగింపరాదు బొంకువాని, ముద్దతోడవాదులున రంగమానరా విశ్వదాభిరామ వినురవేమో. చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అవి మంచివి కావు. యుద్ధభూమిలో తమలోని తాము తగులాడుకోరాదు. అబద్ధాలాడే వారిని మర్యాద చేయరాదు. ఇక గురువుతో వాదన పెంచుకోవద్దు. అది అనర్థము, అది కూడని పని. గురువు పాము లాంటి వాడు, జాగ్రత్త. కుక్కయే నరుగును గురులింగ దేవరా, నక్కపోతెరుగునే యొక్క ప్రొద్దు, మొక్కడేడింకెప్పుడు మోక్షముందగను విశ్వదాభిరామ వినురవేమో. కుక్కకు గురులింగ దేవర గొప్పతనం ఏం తెలుస్తుంది? నక్కకి ఉపవాసం గురించి తెలుస్తుందా? గురువు గొప్పతనం అతి మామూలు వ్యక్తికి అర్థం కాదు. అనగా గురువుణ్ణి కనుగొనుటకు కూడా మంచి వివేకం ఉండాలి. ఆశపాశముల మొదలంటగా తెగగోసి పారవేయకున్న ఫలము గలదే. కొక్కుబోలులోన చెక్కిన చందం విశ్వదాభిరామ వినురవేమ. ఆశ అనేది ఒక బంధం లాంటిది కాబట్టి దాన్ని పూర్తిగా సమూలంగా నరికి పారేయగలగాలి. బోనులో చిక్కిన పందికొక్కు వలె దానికి మోక్షం లేదు. ఆశపాశములను గూసి ఆశపాశములను గూసి వేచిన వాని చిత్తమెప్పుడు గురుని చేరియుండు. మోహపాశమున మోక్షమెక్కడిదయ్యా విశ్వదాభిరామ వినురవేమ. ఆశలను విడిచి గురువును ఆశ్రయిస్తేనే ముక్తి కలుగుతుంది. మమకారంలో చిక్కి కొట్టుమిట్టాడే ఈ దేహదారికి సరైన దారి చూపించగలవాడు గురువు ఒక్కడే. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు జన్మరాహిత్యం చేస్తాడు. గురువే నీకు శరణ్యము. ఇతరాపేక్షలు పోనిడి సతతము గురు భక్తి యుక్తి సారము గనకే గతియగు బ్రహ్మానందము మతికింపుగదోపబోదు మహిళ. ఈ ప్రపంచంలోని మనలను మభ్యపెట్టి ఆనందాల వలె కనిపించేవన్నీ నిజానికి దుఃఖహేతువులే. వీటి యందు ఆపేక్షలు పోద్రోలుట వల్ల బ్రహ్మానందము లభించగలదు. సరైన గురూపదేశం పొందువారికి ఇది సాధ్యం కాగలదు. ఈదవచ్చు నీరు బాధ లేకుండనే ఆది గురువు లేక ఎండరాదు. సోది చప్పుటేల చక్కిన మది చూడు, సోది చెప్పుటేల చక్కిన మది చూడు విశ్వదాభిరామ వినురవేమ.
ఎలాంటి కష్టం లేకుండా ఏరు దాటవచ్చునేమో కాని సద్గురువు వల్ల ఉపదేశం పొందిన గాని సంసార సాగర తరణం సాధ్యం కాదు. ఇన్ని మాటలు అనవసరం. మనస్సు పెట్టి చూడాలి, నిజం గ్రహించాలి, సద్గురు యొక్క పాదాలను సేవించాలి. లోకములకు గురు లోకులకును గురువదియు తెలిసి మోక్షమందగోరి గురుని గనక నరక కూపము చందును విశ్వదాభిరామ వినురవేమ. లోకులకు లోకాలన్నింటికీ కూడా గురువు ఆధారము. ఈ నిజం తెలుసుకొని ముక్తి సాధకుడు గురువును సేవించుకోవాలి. లేకుంటే నరక కూపమే గతి. ఎన్నో జన్మల పరంపర ఈదగలగాలి. ఉత్తమ జ్ఞాన నిలయమే ఉపము చేత భక్తి సాధించి పూర్ణత గడయవచ్చు. ముక్తికి రవగు గురువాజ్ఞ మొదటి దయ్యా అది భజించిన పరంబు సుమి వేమా. అది భజించిన పరంబు నగును వేమా. పరిపూర్ణ భక్తిని సాధించిన గురువు చెప్పిన పద్ధతిలోనే సాధన చేసినట్లయితే ముక్తి లభిస్తుంది. దానికి జ్ఞానం అవసరము. మోహజలధిలోన మునిగి చచ్చుటే కాని హరిపరాయణత్వ మమరబోదు. ముట్టు గురుని పాదమూలంబునందు విశ్వదాభిరామ వినురవేమా. ఈ మనుజులు ఎంతగా శ్రమించినప్పటికీ సంసారమనే భ్రాంతి సాగరంలో మునిగి మరణించడానికి ఇష్టపడతారే తప్ప హరిభక్తి పరాయణత అలవర్చుకోలేరు. వారిని హరివైపు మరల్చగలిగే సద్గురువుని ఆశ్రయిస్తే అన్ని సౌఖ్యాలు అమరుతాయి. బ్రహ్మజ్ఞానము ఆ జీవి పొందగలడు.
మదము వలన గల్గు మాటలు మరి పల్కి, మదము వలన గల్గు మాటలు మరి పల్కి, రుచు సుద్దులు నొగి మోసపుచ్చి కాసురా వెనగదు కష్టుడు గురుడౌని విశ్వదాభిరామ వినురవేమా. మదం కొద్దీ లేనిపోని అవాకులు చవాకులు వాగి ఇతరుల్ని మాయమాటలతో మోసగించి కేవలం ధన సంపాదనే ధ్యేయంగా గలవారే గురువుల ముసుగులో తిరుగుతున్నారు. అట్టి వారిని కనిపెట్టి మసలుకోవాలి. వారు గురువులు కారు. ఆ సంగతిని నీవు తెలుసుకోవాలి. భ్రాంతి చేతను మర్త్యులు భక్తి విడువా భయదమే పుట్టు చావులు ప్రాప్తములగు ఎట్టి నరులకు కష్టంబులెట్టు తీరు గురుని సన్నిధి తీర్చున కొరతవేమా. భ్రమంలో పడిన ఈ మానవులు భక్తి జ్ఞాన మార్గాలు వదిలేయడంతో భయాలకు లోనై మరణం పాలవుతున్నారు. పాపం, ఇటువంటి వారి కష్టాలు తీరేదెన్నడు. ఉత్తముడైన సద్గురుని సేవాభాగ్యం లభించినప్పుడే ఆ భయాలు తొలగిపోతాయి. ఎక్కుపెట్టిన రూపం, ఆహా, ఎక్కుపెట్టిన రూపము చిక్కుపెట్టి నిక్కబట్టుము నిజమని సొక్కిముట్టి చిక్కగను పూర్ణమందుము చిక్కవెందు గురుని బడయను ఉపాయంబు కుదురువేమా. నిశ్చల మనస్కుడై ముక్తి పొందాలని ప్రయత్నిస్తూ ఉన్నావు. అది గురుదేవుని సహాయంతో ఆచరిస్తే నీవు తప్పక కృతార్థుడివి కాగలవు.
పాల ప్రియము చేత పరగనే చెడి బిడ్డ చుత్తు తప్పుటకిల శోకపడగా తల్లి పనులు తీర్చి తనయుని ముద్దాడు విశ్వదాభిరామ వినురవేమో. పాల కోసం బిడ్డ ఏడ్చి ఏడ్చి తల్లి బిడ్డను లాలించడానికి ఎన్ని పనులున్నప్పటికీ తల్లి వాటన్నిటినీ చకచక ముగించుకుని వచ్చి బిడ్డకు పాలు ఇస్తుంది. అదేవిధంగా గురువు శిష్యుని యొక్క మనసెరింగి సరైన విద్యను సరైన శిక్షణతో గరుపుతాడు. సకల విద్యలు శిష్యునికి నేర్పించగలడు. పరిపక్వముప్ప శిష్యున పురమందలి బయలు చూపు యుద్ధ తీరన్ పరిపూర్ణమంద చేసెడు గురుడు పరబ్రహ్మమైన గుణనిధి వేమ, గుణనిధి వేమ. హృదయమనే విశాలమైన గగనతలం మీద దైవ స్వభావావిష్కరణ చేయగల సద్గురువు వరేణ్యులు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు ఈ పుడమిపై. శిష్యుల కర్మ విపాకం కోరి వారిని పరమాత్మ వైపు మళ్లించే గురువు సాక్షాత్తు దైవస్వరూపుడే. ఎడపక క్రతువులు తపములు అడవుల వాసంబు తీర్థయాత్రలు చేయన్ ఒడయని కనుగున జానెడు కడువడి గురు నిష్టపరుడు కావనవేమో కావలయువేమో.
తీరిక లేనంతగా యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు, అరణ్యవాసాలు చేసినంత మాత్రం చేత దేవుని దర్శనం లభించదు, లభించదు. సద్గురుని సేవతో, నిష్ట నియమాలతో అది సాధించగలం. అది శిష్యుని లక్షణం. ఉడుగక క్రతువుల తపముల అడవుల తీర్థముల తిరిగినంతనే తరను నుడయని కనుగొన జానడు కడు ధీరత గురుడు చెప్పగలడిది వేమో, చెప్పగలడిది వేమో, చెప్పగలడిది వేమో. వరుసగా యాగాలు పూజలు చేసిన అడవులు వెంట పుణ్యతీర్థాల వెంట తిరిగిన భగవద్ దర్శనం లభ్యం కాదు. బ్రహ్మ సాక్షాత్కారము పొందిన సద్గురు ఒక్కడే భగవంతుని చేరుదారి చూపించిన సమర్థుడు కనుక తదుపరి పద్యంలో ఇలా చెప్పాడు గురు వేమన. ఉపము చేత గురుని తలపమున చూడక జపము చేయువాడు చపలుడగును, నెపము పడక మేచి నేర్పున చూడరా విశ్వదా అభిరామ వినురవేమ. సమర్థుడైన శిష్యుడు ఊరికే కాలక్షేపం చేయడం మాని గురువు సేవలో కృతార్థుడై ఉపదేశానుసారం వర్ణించి భగవత్ సాక్షాత్కారం పొందే ప్రయత్నం చేయాలి. ఎల్లప్పుడూ గురుపాదాలనే నమ్ముకొని ఉండాలి. దగ్గరున్నవాడు తప్పక దక్షుడు, ఎడము పడినవాడు దుడుకు గడును, ఎడము పడినవాడు దుడుకు గడుసు, అనుసరించువాడు అయ్యడు కార్యములు. విశ్వదాభిరామ వినురవేమ. ఇతరుల సహాయం లేనిదే ఎంతటి నేర్పరులకైనా పనులు జరగవు. కార్యార్థి ఇతరులకు దూరంగా ఉండరాదు. ఆశ్రయిస్తే కొన్ని పనులు జరగగలవు. అదే తీరున సద్గురువుని సేవించి దైవ స్వరూప సాధన అందగలము. తాను విమలుడైన తన గుణముంత శివునికి గురువు చెడుగు గురువు. గుడ్డి గుర్రమెక్కి గుడి చుట్టినట్లగు విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. పై చెప్పిన విషయం గ్రహించినందునే వేమన ఇలా సెలవిస్తున్నాడు ఈ పద్యంలో. వాస్తవానికి తాను సద్గురువు అయినప్పటికీ తన సద్గుణాలన్నీ లోకశ్రేయస్సు కోసం ఉపయోగించకపోతే అతడు చెడ్డ గురువే అవుతాడు. అటువంటి దుష్ట గురువు వెంట తిరిగితే గుడ్డి గుర్రాన్ని నమ్ముకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడమని పోల్చాడు మన వేమన కవీంద్రుడు. తాను నిర్మలుడుగా తనదు గుణములన్నీ చేయలేని గురుడు చెడు గురుండు. గుడ్డి గుర్రమెక్కి గునికినట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాను నిర్మలుడై తన గుణాన్ని పరిశుద్ధం చేసుకోలేని గురువు చెడ్డ గురువు. గుడ్డి గుర్రం ఎక్కి గుడి చుట్టూ వచ్చే ప్రయత్నం ఎంత సఫలమవుతుందో ఇట్టి గురువును ఆశ్రయించిన అంతే ఫలితమవుతుంది. గురువు కలుగు ఆత్మ గురు తెరింగెదమని కాలమెల్లరిత గడిపిరయ్యా. గురువు దొరకునప్పుడు కూలు నీ దేహం విశ్వదాభిరామ వినురవేమ. సరైన గురువు దొరకలేదు గాని దొరికితే ఇంతకాలం ఆగుదమా, భగవంతుని జాడ కనుక్కోకనే ఉండదమా అంటూనే కాలం వృధా చేస్తూ ఉంటారు చాలా మంది. తీరా సరైన గురువు దొరికే వేళకే దేహంలో ఓపిక లేక నశించవచ్చు, లేదా అసలే దేహమే చాలించవచ్చు. జాగు సేయక గురు సేవ దరిపిదాన యోగ యోగాంగముల నేర్చి యోగులగుతూ ఆశలను మానుటను కాదే అచల తపము సిద్ధి నుందు ముక్తికి చేర్చవేమా.
ఆలస్యం చేయకుండా గురువును సేవించి యోగ యోగ సంబంధాంశాలను నేర్చుకొని ఆశాపాశాలను విడనాడుటయే అసలైన తపస్సు. అదే ముక్తికి రహదారి. ఇడుములబడినను ఇహమునందు ఏమి ఇడుముల పడినను పరమ సాధనార్థ పదము కాదు. గురుని యుక్తి మీరి గుర్తించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. మానవుడు ఈ లోకంలో పడే తాపత్రయార్థపు ఇక్కట్లు ఎన్ని అయినా పరసాధనకు తోడ్పడవు. కనుక తెలివి మేరకు సద్గురుని సేవ చేసుకుని పరమసాధనకు ప్రయత్నించాలి. ఉపముదోపనట్టి ఉపవాసముల లేదు, తపము చేయనైన తగలరాదు. జపములోన గురుని జమదాటకుండురా విశ్వదాభిరామ వినురవేమ. శ్రద్ధాసక్తులు లేని ఉపవాసాలు, షోడశోపచారాలతో కూడిన పూజలు ఎన్ని చేసినా ఫలితం మాత్రం శూన్యము. సద్గురు చెప్పిన ప్రకారం ఆచరించు జపమే శ్రేష్టమైనది, యోగ్యమైనది. కపటముడిగి గురుని కైదండయునరించి ఉపముతోడ భక్తి ఉనికి చేసి తపమెరింగినంత ధన్యత పొడమును.
విశ్వదాభిరామ వినురవేమ. కనుక సాధకుడు కపట బుద్ధిని విడనాడి సద్గురువు యొక్క సహాయంతో ఆయన సేవ చేసి సారమెరిగి సరైన విధంగా పరమసాధన చేసి కృతార్థుడు కావచ్చును. ఇదే దైవ రహస్యం. జాగు సేయక గురు సేవ దరిపిదాన యోగ యోగాంగముల నేర్చి యోగులగుతూ ఆశలను మానుటను కాదే అచల తపము సిద్ధినందు ముక్తికి చేర్చవేమా. ఆలస్యం చేయకుండా గురువును సేవించి యోగ యోగ సంబంధాంశాలను నేర్చుకొని ఆశాపాశాలను విడనాడుటయే అసలైన తపస్సు. అదే ముక్తికి రహదారి.